రాష్ట్ర వ్యాప్తంగా ఉండే నేతలందరూ మంచిగానే ఉంటారు, మీరు మీరు ఎందుకు తన్నుకొని వస్తారు? నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం అండి. కార్యకర్తలు ఏ పార్టీకైనా బలం, అది ఎంతవరకు ఉండాలి గంతవరకే ఉండాలి. మీరు మీరు ఆత్మహత్య చేసుకునేదాకా పోవద్దు. అది మీరు మీరు పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడే కాడికి పోవద్దు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ పోతున్నది, నేను సమాధానం చూపెట్టలేకపోతున్నా, ప్రజలకు చెప్పలేకపోతున్నా, ముఖం ఆ చెల్తలేదు, నేను సిటీకి వెళ్ళిపోతా, లేకపోతే వేరే, ఇక గింత మాత్రానికి మరి ఎందుకు ఎందుకు మీరు పూర్తి స్థాయిలో అక్కడ పనిచేసినట్టు? నేను యనుముల రేవంత్ రెడ్డి వేస్ట్ అంటలేను, అలానే కేసీఆర్ చాలా గొప్పోడు అంటలేను, అలానే చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ గొప్పది అని అంటలేను. అందరూ ముఖ్యమంత్రులు తమ తమ యొక్క సామర్థ్యాన్ని బట్టి, తమ తమ యొక్క ఆలోచన బట్టి, తమ తమ యొక్క తెలివిని బట్టి ఏ విధంగా ఎట్లా డెవలప్ చేయాలో చేసిర్రు, వాళ్ళకున్న అవగాహన దాంట్లో అందరికీ సెల్యూట్. కానీ ఇక్కడ పూర్తిగా వ్యవస్థకు సంబంధించి నాశనం అయిపోతా ఉంటే, రోజు రోజుకు మంత్రుల యొక్క ఆర్భాటాలు పెరుగుతూ, ఆడంబరాలు పెరుగుతూ ఉంటే బాధేస్తున్నది. సగటు తెలంగాణ వాదిగా బాధేస్తున్నది. సగటు తెలంగాణ ప్రాంత బిడ్డగా నాకు విశ్వాసం కోల్పోయి ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తే ఎందుకు ఇస్తా అంటే ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు అంటే అలా ముప్పై నాలుగు రూపాయలు నా నెత్తి మీద వల్లే నేను అప్పు కట్టద్దా? అది పూర్తిగా ఎవరి ఇళ్ళ, ఇప్పుడు ఎనుముల రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి అప్పు కట్టరండి, కోమటిరెడ్డి లేకపోతే మంత్రులు ఇళ్ళకి వెళ్ళి కట్టరండి, ఎమ్మెల్యేలు ఇళ్ళకి వెళ్ళి కట్టరు. మళ్ళీ అల్టిమేట్ గా కట్టాల్సింది మనమే. అంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇచ్చిన గ్యారంటీలను మేము అమలు చేయలేకపోతున్నాం, ప్రజలలో తల చూపించలేకపోతున్నాం, ముఖం చూపించలేకపోతున్నాం అంటే అది మీ తప్పే. మీరు ఇచ్చిన అడ్డగోలు హామీలు, మీకు ఒక కార్యాచరణ లేకపోవడం, మీకు ఒక ప్రణాళిక లేకపోవడం, మీకు ఒక ఐడియా లేకపోవడం, మీకు ఒక వ్యూహాలు లేకపోవడం, మీకు ఒక అనుగుణమైన ప్రణాళిక వ్యవస్థ లేకపోవడం వల్ల జరిగే ఘోరమైన తప్పిదాల వల్ల ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఒక బ్రహ్మాండమైన విషయం వచ్చింది. నేను నిజంగా చెప్తున్నా, ప్రభుత్వాలు పడిపోయే ముచ్చట ఇది. ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేస్తలేరండి మంత్రులు, మంత్రులు ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేయట్లేదండి, ఎమ్మెల్యేలు కార్యకర్తలకు సపోర్ట్ చేయట్లేదండి. మరి ఎందుకు వీళ్ళందరూ అధికారంలో ఉండేదనే క్వశ్చన్ ఉత్పన్నం కాదా అండి? ఈ భారతదేశ పౌరుడిగా, ఈ తెలంగాణ వాదిగా మనం మన ఓట్ల చేత మనం ఎన్నుకున్న నేతలు, మన జీతగాళ్ళు మన కోసం పనిచేయాల్సింది పోయి వాళ్ళ ఆడంబరాలు, వాళ్ళ ఎంజాయ్మెంట్కు పోతే ఈరోజు మన పరిస్థితి ఏంది అంటున్నా. సార్ మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించండి. అధికారం కోసం వీళ్ళు పోరాటం చేస్తుడు, ఉన్న అధికారాన్ని వాళ్ళు సరిగ్గా చేయకపోవడం, ఆ మనమేమో ప్రశ్నించడం, ప్రజలకేమో న్యాయం జరగకపోవడం, ఇది ఎంతవరకు కరెక్టు అనేది మనం ఆలోచించాలి. జనరలైజ్ చేయండి, జనరల్గా ఆలోచించండి. ఒక మానవుడిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా ఒక ప్రాంతానికి సంబంధించి ఎలా చేయాలో మీరు ఆలోచించండి. ఇజ్జత్ పోతున్నది ఇజ్జత్ పోతున్నది అని తలగొట్టుకుంటే ఏమొస్తుంది? మీ ఇజ్జతిని కాపాడుకోవడానికి మీ ఎమ్మెల్యే ముట్టడి పోరి, మీ ఎమ్మెల్యే మంత్రుల దగ్గరికి వస్తాడు, మీ మంత్రి ముఖ్యమంత్రి దగ్గర, ముఖ్యమంత్రి సీఎస్ దగ్గర అధికారులను కూకోబెడతాడు, సలహాదారులను కూకోబెడతాడు. అప్పుడు అడుగుతాడు, రఫ్ అండ్ టఫ్ ఉంటుంది.
అరే ఇజ్జత్ పోతున్నది ఇజ్జత్ పోతున్నది అంటే ఎన్ని రోజులు ఈ ఇజ్జతిని కాపాడుకుంటారు మీరు? ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చదువుతా, ఒకసారి చూడుర్రి. ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం బలగం. వాళ్లకు దన్నుగా నిలబడితేనే, ఆత్మవిశ్వాసం కల్పిస్తేనే తిరుగుండదు. వాళ్ళు చేసే ప్రచారమే ప్రజలకు త్వరగా చేరువవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కార్యకర్తల బలమే లేకుండా పోయే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. క్షేత్రస్థాయిలో జనం నుంచి వ్యక్తమవుతున్న వ్యతిరేకత దానికి కారణంగా కనిపిస్తుంది. రేవంత్ సర్కార్ ఆ తీరుతో తలెత్తుకోలేకపోతున్నామంటూ స్వయంగా కార్యకర్తలే వాపోతున్నారంటే గ్రామాలలో ఆ పార్టీ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆరు గ్యారంటీల అమళ్లలో తీవ్ర జాప్యం జనం నిలదీస్తుంటే సమాధానం చెప్పుకోలేకపోతున్నామని పార్టీ వాట్సాప్ గ్రూపులలో ఆవేదన వెలిబుచ్చుతున్నారు. అంటే అర్థం చేసుకోరు, not only Revanth Reddy అండి, మొత్తం ఒక్కొక్క మంత్రిని ఒక్కొక్క ఎమ్మెల్యేను నేను చెప్తున్నా కదా, మీ ఊరి గ్రామానికి వచ్చినప్పుడు అక్కడనే ఆపురి, అష్టదిగ్బంధనం చేయి. ఏం ఎమ్మెల్యే సాబ్ ఏం చెప్పినావు నాకు? వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు, నా ఇంటికి రేషన్ కార్డు ఇస్తా అన్నావు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నావు, సంక్షేమ పథకాలు ఇస్తా అన్నావు, తులం బంగారం ఇస్తా అన్నావు, రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు, రైతు రుణమాఫీ అన్నావు, రైతు భరోసా అన్నావు, స్కూటీలు ఇస్తా అన్నావు, ఏడబోయినా ఎమ్మెల్యే సాబ్ అని గట్టిగా అడుగుర్రి. ఇంకా వీలైతే కొంచెం దగ్గర పోయి గట్టిగా అడుగుర్రి, ఏం భయపడకుర్రి. అది సంక్రాంతి సుమ్లో కొరికెత్తా కొరికెత్తా అంటారు చూడు, అట్లా ఏమైంది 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 అని ముఖంలో ముఖం పెట్టి అడుగుర్రి, భయపడకుర్రి. ఆయన నేను చెప్తున్నా కదా, మనం ఓట్లేస్తే గెలిచిన వ్యక్తి, మన ఓట్లతో గెలిచిన వ్యక్తి ఆయనే. మరి అలాంటి ఎమ్మెల్యేలను పని చేయించుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. ఇక విపక్షాలు ఎంత పోరాటం చేయాలి, వాళ్ళు ఎంతకని పోరాటం చేస్తారు? మంత్రుల ఆడంబరాలు మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఒక ఆయన పోయి ఇక అధికారం వచ్చిందని బొక్క బొర్ల వంటడండి, దేవుడో శంకరా భగవంతా రాహ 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 మహాదేవ్ అని దేవుళ్ళ దగ్గర ఇంకొక ఆయన ప్రదక్షిణలు చేస్తాడు. ఇక ఇంకొక ఆయన ఇంకొక ఆడికి పోయి ఏం చేస్తాడు? ఆయన పోయి చేసేది ఏముంటుంది అంటే మీరు అందరు కూడా ఆలోచించాలి. ఆయన పోయి ఇంకొక కాడ ఏం చేస్తాడు? ఆయన ఏం చేస్తాడు అంటే మొత్తం ఫ్లెక్సీలు కట్టుకుంటాడు. ఇక ఇంకొక కాడ ఏం చేస్తాడు? బర్త్డే సెలబ్రేషన్. ఇంకొక ఆయన ఇతర రాష్ట్రాల టూర్లు, ఇంకొక ఆయన విదేశాల టూర్లు. గిదా ఎమ్మెల్యే మినిస్టర్ కనీసం మంత్రులు ఎక్కడికైనా ఎక్కడైనా మీరు చూడండి ఈ తెలంగాణలో, నేను నేను వాస్తవమైన దృశ్యం, ఎనుముల రేవంత్ రెడ్డి అంటే ప్రజలకు అందుబాటులో ఉంటలేడంటే అక్కడ ప్రజాభవన్, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పెట్టిండు అనుకుందాం, కాసేపు అది పక్కన పెడదాం. మరి మంత్రులన్న కనీసం ఒక్కొక్క జిల్లాకు సంబంధించి పోనీ వాళ్ళ సొంత జిల్లా మంత్రులు వాళ్ళ సొంత జిల్లాలో వాళ్ళ సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కలుస్తున్నారా? లేదు కదా, లేదు. కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి ఇప్పటికీ మంగళవారం శుక్రవారం పోండి, ఆ గ్రీన్ వెల్స్ అని సోమవారాలు అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పెడతారు కదా, అక్కడ కూడా ఇంకా సమస్యల వలయంతో అప్లికేషన్లు పట్టుకెళ్ళి కల కలెక్టర్లకు సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు పార్టీ కార్యకర్తలు. వీళ్ళ మీద పోరాటం మీరు చేస్తారు ఓకే, వీళ్ళ మీద పోరాటానికి సై అన్నది బీఆర్ఎస్ పార్టీ. సరే, నేను ఇక్కడ అధికార పక్షం అట్లున్నది, మరి విపక్షం ఎట్లున్నది దీన్ని కూడా చూడాలి కదా.